Hello guys, welcome back to my YouTube channel Akshitha Royal. ఈరోజు బ్లాగ్ ఏంటంటే సండే కాబట్టి టిఫిన్ కానీ బయట అయితే చేస్తున్నాం అనమాట. ఎస్కే తిరుపతి అంటే మీకు ఎస్కే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎస్కేకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే సండే కాబట్టి నాన్న కానీ డ్యూటీకి అయితే సండే రోజు కూడా వెళ్ళాడు. దానివల్ల సండే అయితే నాన్ వెజ్జే కాబట్టి ఇంకా వస్తా వస్తా చికెను అవి కానీ తీసుకొని అయితే వచ్చేస్తాము. ఈ బ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. ఎస్కే అంటే హోటల్ ఇదే అనమాట. ఎక్కడ వస్తుందో కూడా తెలుసు కదా మీకు. ఇది పిఎస్ ఫోర్ పక్కన అయితే ఉంటుంది ఇది. పదమా చైర్స్ తీసేసారే. ఏం తింటావుమా? నేను దోశ తింటా, నువ్వు సాంబార్ ఇడ్లీయా? క్లీ నువ్వు తింటావమ్మా. తినేసి అయితే వచ్చేసాం బయటికి. ఇంకా ఇప్పుడైతే ఎస్కే నుంచి బయటకు అయితే వచ్చేసాం మేము. మేము ఎప్పుడు వచ్చినా ఎస్కేలోనే తింటాము. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, చాలా నీట్గా కూడా చేస్తారనమాట. బయలుదేరామమ్మా, ఎండగా ఉంది. ఎంతన్నా? ఐస్ లేకుండా వేస్తారా? ఎన్ని గ్లాసులు ఎత్తుకుందామ్మా? రెండు ఎత్తుకుందామా? తాగలేవా? కూర్చో.
ఐస్ వేసుకున్నామా, చల్లగా ఉంటుంది.
చూద్దాం పోయి.
చాలన్నా, షుగర్ వద్దు. ఏంది ఈడంత కుంకుమ?
పోయిందయ్యా.
తాగు, అవి తాగిచ్చేయి.
నువ్వు తాగు.
అక్కడ తెలుసు కదా మున్సిపల్ పార్క్, అది ప్రకాశం పార్క్. ఇంకా తాగలేదు. ఇంటికి వెళ్ళిపోదాం. బాగుంది. మామూలుగా అయితే జై వస్తాడనమాట మాతో. ఈరోజు అయితే రాలేదు వాడు, కొంచెం ఫీవర్గా ఉందని రాలేదు. ఇంటికి వెళ్దామా? ఇంకా చాలా తీసుకోవాలి, చికెన్ కానీ తీసుకోవాలి మేము. నాన్న వస్తాడు త్వరగా, వెళ్దామా?
వెళ్దాం మామ. దానికి
దేనికి అన్నా? చిన్నవెంత బౌలు? పెద్దవైతే
ఇదెంత?
ఆరు వందల యాభై అంట.
ఇదెంత?
యాడొకటి.
చేపలు లేదుగా.
ఫిషెస్ అయితే తీసుకుందాం అనుకున్నాము, అమ్మ పట్టుకుంది కదా అదైతే తీసుకున్నాము. వెళ్ళేటప్పుడే ఒక ఫిష్ అయితే చనిపోయింది. ఇంకా మళ్ళీ ఎందుకు అనేసి అక్కడే అయితే పెట్టేసి అయితే వచ్చేసాం నేను అమ్మ. అమ్మ ఫైనల్గా అయితే ఇంటికి అయితే వచ్చేసాము. మార్నింగ్ ఎలా ఉన్నామో చూసారు కదా, ఇప్పుడు చూడండి ఎలా అయిపోయాము. ఇప్పుడైతే చికెన్ అయితే తెచ్చాము కదా, అన్నీ అన్నీ అయితే తెచ్చేసాము.
ఆ.
ఇంక ఈ బ్లాగ్ అయితే ఇంతే. మీరు ఇంతవరకు ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా జైగాడు అయితే రాలేదు, ఫీవర్ అని చెప్పి చెప్పాను కదా. ఏం జై, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.